సూత్రమునైనా సూత్రము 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 తండ్రి. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలయ. గొప్ప దేవా, నీకే స్తుతులు స్తోత్రాలయ. అవును తండ్రి యేసయ్య, ఈ సమయమందున ఇలాగూ ప్రార్థించుటకు స్తుతించుటకు నీవిచ్చిన కృపకై దయకే వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను తండ్రి. ఈ సమయమందున ప్రతి ఒక్క బిడ్డను నన్ను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఏ బిడ్డ అయితే ఏ సమస్యతో బాధపడుతుందో నన్ను ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల దయచేసయ్య. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిని ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్య. గృహం లేని వారికి గృహాన్ని దయచేసయ్యా. నాన్న తండ్రి ప్రభ, తినుటకు ఆహారం లేని వారికి ఆహారం దయచేయండి. కట్టుకుంటానికి వస్త్రం లేని వారికి వస్త్రములు దయచేయండి. గృహం లేని వారికి గృహం దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. రక్షణ లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ఆయన యేసయ్యా. నువ్వు దర్శించిన ఆకర్షించి దయ చూపించిన నానా తండ్రి ప్రభ, ప్రతి ఒక్క బిడ్డ రక్షణ పొందుకోవడానికి సహాయం దయచేయండి. రక్షింపబడిన నాన్న తండ్రి ప్రతి ఒక్క బిడ్డను రక్షణలో మరింతగా ఆత్మీయంగా ఎదగడానికి నానా తండ్రి నీ కృపలో వర్ధిల్లడానికి, నీ సాక్షులుగా జీవించడానికి నీ కృపను దయచేసయ్యా. నీకే స్తోత్రాలయ. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయనైనా, గర్భంతో వారికి సులువైన కాన్పు దయచేయండి. నాన్న తల్లి బిడ్డలు నాన్న తండ్రి ప్రభ క్షేమకరంగా ఉంచమని నడుచున్నాను తండ్రి. బాలింతలు చంటి బిడ్డలు నాన్న బిడ్డలను దీవించండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేసయ్యా. వివాహం కాని వారికి వివాహం దయచేసయ్యా. నాన్న తండ్రి ప్రభ పరిశుద్ధ వివాహం జరగడానికి కూడా సహాయం దయచేసయ్యా. నీకే స్తోత్రాలయ్యా స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలైనా. జాబులు లేని వారికి జాబులు దయచేయండి. జాబ్ చేస్తున్న వారికి ప్రమోషన్స్ దయచేయండి. ఎవరైతే ప్రయాణ మార్గం అంతట్లో ఉన్నారో వారి యొక్క ప్రయాణ మార్గం అంతటిని నీ హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి. ఇది మొదలుకొని నిరంతరము రాకపోకల చుట్టూ, వాహనం చుట్టూ, వారి చుట్టూ నీ కంచి కాపుదలు ఉంచినైనా ఏసయ్యా నాన్న తండ్రి. వ్యవసాయం చేసుకున్న వారిని రెక్కల కష్టార్జితాన్ని దీవించి, చేపల చెరువులు, రైలు చెరువులు, రియల్ ఎస్టేట్లు చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం.